Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. శాసన మండలిలో ప్రభుత్వ ఉపాధ్యాయులు డిపార్ట్మెంట్ పరీక్షలతో సంబంధం లేకుండా ఉద్యోగులకు ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ను వర్తింపజేయాలని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కోరారు. అలాగే ఇరవై నాలుగు సంవత్సరాలు సర్వీసులకు సంబంధించి మొదటి స్థాయిలో అయితే నలభై ఐదు సంవత్సరాలు, రెండో స్థాయిలో అయితే యాభై సంవత్సరాలు దాటిన వారికి డిపార్ట్మెంట్ పరీక్షల్లో పాస్ కాకపోయినప్పటికీ పదోన్నతులు ఇస్తున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు.
చంద్రశేఖర్ రెడ్డి గారు.
నమస్కారం అధ్యక్ష. ఈ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి అందరికీ కూడా ప్రమోషన్స్ రానందున ఆటోమేటిక్ అడ్వాన్స్డ్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ కింద వారందరికీ కూడా ఇంక్రిమెంట్ ఇచ్చే సిస్టమ్ మొదటి నుంచి కూడా ఉంది. ఇది ఆరు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై నాలుగు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా ఇంక్రిమెంట్ ఒకటి అదనంగా లభించే అవకాశం ఉంది. అయితే మొదటి నుంచి కూడా ఈ సిస్టమ్ ఉంది. ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి ఆటోమేటిక్ అడ్వాన్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ ప్రభుత్వ ఉత్తర్వులలో పదోన్నతులకు వర్తించే నియమాలే ఏఏఎస్ కూడా వర్తిస్తాయని జీవోలో పేర్కొన్నారు. అయితే పదోన్నతులను మొదటి స్థాయి కనుక అయినట్లయితే నలభై ఐదు సంవత్సరాలకు, రెండవ స్థాయి పదోన్నతికి యాభై సంవత్సరాలకు ఎటువంటి డిపార్ట్మెంట్ పరీక్ష పాస్ అవ్వకుండానే ఇస్తా ఉన్నారు. ధన్యవాదాలు. అయితే పదోన్నతి ఇవ్వగా లేనిది ఏఏఎస్ ఇవ్వడానికి మాత్రం ఈ మినహాయింపు వర్తించదని, ఖచ్చితంగా పరీక్షలు పాస్ కావాల్సిందేనని ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు.
శ్రీకాంత్ గారు దయచేసి నా
కనుక డిపార్ట్మెంట్ పరీక్ష మినహాయింపుతో ఏఏఎస్ స్కేల్ మంజూరు చేయించి వేల మంది ఉద్యోగ ఉపాధ్యాయులకు మేలు కలిగించవలసిందిగా తమ ద్వారా ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాను.
మీది మంచి పద్ధతి కాదు. చిన్నదానికి పెద్దానికి కోడి మేక ఉంది, మంచి పద్ధతి కాదు మీకు. What is this?
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.